భారత పౌరులందరికీ తెలియనది, మేము ఈ ఊరిలో మేము ఈరోజు ఎన్నికల సమయంలో అందరం కూడా ఓటు హక్కు వినియోగించుకున్నాం. ప్రతి ఒక్కరు ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఓటు హక్కు వినియోగించుకుంటే వినియోగించుకుని వారు వారు పౌరసత్వంలో ఎలాంటి భాగస్వామ్యం ఉండదు. ఆ నాయకుని ఎన్నుకునే విషయంలో వాళ్ళు మంచిగా ఉత్తమ నాయకుని ఎన్నుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం. ఈ ఓటు హక్కును ప్రతి ఒక్కరు వినియోగించుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం. అందులో ఎవరైతే ఓటు హక్కు వినియోగించుకో వారు ఈ పౌరునిగా ఉండే సదావకాశాన్ని కోల్పోతారు. కాబట్టి ఆ అవకాశాన్ని అందరూ ఓటు హక్కు వినియోగించాల్సిందిగా మనం చేస్తున్నాం. ఈరోజు జిల్లెలగూడ గ్రామము, మహేశ్వరము నియోజకవర్గము మరియు చేవెళ్ళ పార్లమెంటు నియోజకవర్గంలో ఈరోజు మేము ఓటు హక్కును వినియోగించుకొని మేము ఆ యొక్క ఓటును సద్వినియోగం చేసుకున్న సందర్భంగా అందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకోవాల్సిందిగా మనవి చేస్తూ అందరూ చేసుకొని ఆ యొక్క ఉత్తమ నాయకుడిని ఎన్నుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం.
చేవెళ్ళలో ఎవరు గెలుస్తారని ఊహించుకుంటున్నారు మీరు?
అది దైవాధీనం. ఎందుకంటే అందరూ కూడా హేమాహేమీలు ఉన్నారు కాబట్టి అందరినీ అందరూ ఎవరెవరి అభిప్రాయ ప్రకారం వాళ్ళు ఓటు హక్కును సీక్రెట్గా వినియోగించుకొని తమ అభిప్రాయాన్ని తెలుసుకోవాల్సిందిగా ఈ బ్యాలెట్ పెట్టారు. అందులో భాగంగా ఎవరిని కూడా మనము అనుకోనిక ఉండదు. కాబట్టి ఎవరెవరి హక్కును మాత్రం వినియోగించుకోవాల్సి మనం చేస్తున్నాం.